అందరికీ నమస్తే. పెనుగొండ గ్రామంలో sarpanch ఎలక్షన్ల యొక్క పోరు జరుగుతా ఉంది. ఈ పోటీలో బీఆర్ఎస్ కాంగ్రెస్ మధ్య టఫ్ ఫైట్ కొనసాగుతున్నటువంటి పరిస్థితి ఉంది. కాంగ్రెస్ నుంచి కంకల లక్ష్మీ కొమరయ్య గారు బరిలో నిలిచిన నిలిచారు. వారికి పార్టీ టికెట్ ఇవ్వడంతో వారు గ్రామ పంచాయతీ ఎన్నికల బరిలో పోటీ చేస్తా ఉన్నారు. గతంలో ఎంపీటీసీగా కూడా పనిచేసినటువంటి అనుభవం ఉంది. ఆ సుమారు ముప్పై ముప్పై ఐదేళ్ల నుంచి వాళ్ళు రాజకీయంలో తిరుగుతున్నటువంటి పరిస్థితి. ఈ ఎన్నికల్లో రెండు రెండు దఫాలుగా ఓడిపోయినప్పటికీ కూడా మరోసారి ప్రజాక్షేత్రంలోకి వచ్చి ప్రజలకు సేవ చేయాలన్నటువంటి ఒక తపనతోని తను ముందుకొచ్చాను అని చెప్పేసి చెప్తా ఉన్నారు. వాళ్ళని మరిన్ని వివరాలు అడిగి తెలుసుకా ఉందాం. నమస్తే అండి, చెప్పండి, మీ ప్రచారం ఎలా జరుగుతా ఉంది?
నమస్కారం. ప్రచారం మనం నామినేషన్ వేసినాం.
ఓకే
కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా మాకు అవకాశం ఇచ్చిండ్రు పార్టీ నుంచి. సరే, ఆ రోజు మెజార్టీగా మేము అందరం కూడా మెజార్టీగా ఒక రెండు మూడు వందల మంది కూర్చొని, మీరు పోయినసారి కూడా ఇబ్బంది అయింది, స్వల్ప మెజార్టీతో పోయిండ్రు, మేము ఉండటం కరెక్టు, గతంలో ఎంపీటీసీగా ఉన్నాం, ఈసారి కూడా sarpanch ఎన్నికల్లో పోటీ చేయటం ఉద్దేశం ఏంటంటే, సరే ఏదో ఒకటి మనం మెజార్టీ ప్రజలు మనం అభిప్రాయం మేరకు ఉండటం న్యాయం.
ఓకే ఓకే
మనం రాజకీయాల్లో ఉన్నాం కాబట్టి ప్రజల అభిప్రాయం మేరకు రాజకీయాల్లో నిలబడి ప్రజా సమస్యల మీద మనం దృష్టి పెట్టి, ప్రభుత్వం ఉంది, గత పదేళ్ల నుంచి అనేకమైనటువంటి పెండింగ్ సమస్యలు ఉన్నాయి, ప్రభుత్వం ఉంది కాబట్టి గెలిస్తే అన్ని రకాల సమస్యలు మేము పరిష్కరించేటువంటి మార్గం ఉంది కాబట్టి ముందుకు వచ్చి నిలబడడం. ప్రచారం మొత్తం పన్నెండు వార్డులు తిరిగినాం. ప్రచారం బ్రహ్మాండంగా ప్రజలంతా కూడా నువ్వు అవసరం ఇప్పుడు అని చెప్తాను. సరే, దానికోసం ధైర్యంగా ముందుకు పోతున్నాం.
ఓకే, అంటే మిమ్మల్ని రెండు దఫాలుగా ఓడగొట్టింది కూడా ఈ ప్రజలే. ఈసారి ప్రజల్లో వాయిస్ ఉందని చెప్పేసి మీరు చెప్తా ఉన్నారు.
ఈ
నిజంగా మీరు ప్రజల యొక్క నాడిని మీరు నమ్ముతున్నారా?
ప్రజల నాడి ఖచ్చితంగా నమ్ముతాం, ఎందుకు కాదంటాం? ప్రజలు ప్రజాస్వామ్యంలో బ్యాలెట్ అనేది అది చాలా ముఖ్యం కదా.
ఓకే
ప్రజా సమస్యల మీద మనం మన ప్రయత్నం మనం చేస్తాను, ప్రజలు సరే మనం ఆదరిస్తారనే నేను అనుకుంటున్నా. అవి ఓట్ల పదే ఒకసారి అటు ఇటు జరుగుతూనే ఉంటుంది. మనకు తర్వాత ఎంపీటీసీ కూడా అవకాశం ఇచ్చింది ప్రజలు.
ఓకే
అయినా ఈ గ్రామంలో నేను గవర్నమెంట్ లేదు, గవర్నమెంట్ లేకున్నా కూడా ప్రాథమిక అవసరాలు ఏమున్నాయని గుర్తించి నేను ఒక వాటర్ ప్లాంట్ తెచ్చిన ఫస్ట్ నేనే తెచ్చి నేనే స్వయంగా మండలి నుంచి బిల్ తీసుకోకుండా ఒక సంవత్సరం రెండు సంవత్సరాలు ఇబ్బంది పడి వాటర్ ప్లాంట్ తెచ్చి వికలాంగులు ఇబ్బంది పడతాను, ఉప్పు నీళ్ళు ఉన్నాయని చెప్పి శుద్ధమైన నీరు అందించాలని చెప్పి ఆలోచనతో తెచ్చినాం.
ఓకే
వాటర్ ప్లాంట్ తెచ్చినాం. గవర్నమెంట్ ఏ గవర్నమెంట్ గవర్నమెంట్ సహకరించలే. సరే, ఎంపీటీసీగా నాకు వచ్చిన కొద్ది నిధుల నుంచి నేను అది చేయడం జరిగింది. అది నాకు చాలా తృప్తిగా ఉంది ఆ ఎంపీటీసీ పదవికి. అదే టైంలో ఇదే అదే పోయిన గవర్నమెంట్లో డబుల్ బెడ్రూమ్లో ఒక ఇరవై ఐదు ఇండ్లు వచ్చినాయి.
ఎంత దాని మొత్తం ఎస్టిమేట్ ఎంత? మీ కాంట్రాక్ట్ ఎంత?
ఇరవై ఐదు ఇళ్ళు కోటి యాభై లక్షలు.
ఓకే.
దానికి అప్పుడు ఆ ప్రభుత్వంలో ఉన్నటువంటి స్థానికంగా వీళ్ళు కానీ ప్రభుత్వం నుంచి కానీ ఎవరు ముందుకు రాలే. డబుల్ బెడ్రూమ్ వల్ల లాస్ వస్తుంది అనే ఉద్దేశంతో మనం ఏం ఆలోచించినాం, మనం పూర్తిగా ప్రజల పట్ల విశ్వాసంగా ఉన్నాం కాబట్టి పేద ప్రజలకు వచ్చినటువంటి ఇళ్లను మనం కట్టియటం వల్ల వాళ్ళకి ఇరవై ఐదు కుటుంబాలకు నివాసాన్ని ఇచ్చినట్టు అవుతుందని చెప్పి ముందుకు పోయి దాన్ని మనం ఇరవై ఐదు ఇళ్ళు ఈ డివిజన్లో ఎవరు పూర్తి చేయలే. ఇరవై ఐదు ఇళ్ళు పూర్తి చేసి స్వాధీనం చేసి ఆ లబ్ధిదారులను ఎంపిక చేసి వాళ్ళు వాళ్ళ నివాసం ఉంటారు.
ఓకే.
వాళ్ళని ఎవ్వరిని కూడా ఒక్క రూపాయి అడగలే నేను. ఇప్పటి వరకు నాకు ఇంకా పెండింగ్ బిల్లు ఉంది దాని మీద.
ఎంత అందాదా
ఇప్పటి వరకు ఇంకా పన్నెండు లక్షల దాకా రావాలి.
రావాల్సినవే ఉన్నాయి. ఓకే.
అయినా నేను సరే ఏదో నా పని నేను చేసుకుంటూ వేరే వేరే పనులు ఉంటాయి, నేను అవి చేసుకుంటూ కూడా ధైర్యం చేయకుండా వాళ్ళ జనాల్ని కూడా ఏ ఒక్క రోజు కూడా డబ్బులు అడగాలి, పని చేసుకుంటూ పోతూనే ఉన్నా. మిషన్ భగీరథలో కూడా ఈ మొత్తం చుట్టు ప్రాంతాలలో ఎనిమిది ట్యాంకులు నేనే నిర్మాణం చేసిన. అది కేసీఆర్ గవర్నమెంట్ ఉన్నా నేను ఒక ఎంపీటీసీ ఉంది కూడా. దాదాపు ఒక మూడు కోట్లు ఉంటుంది. మూడు కోట్ల వర్క్స్ ట్యాంకులన్నీ కూడా వీళ్ళు వీళ్ళెవరు ఎవరు ముందుకు రాలే మన కాంచి.
ఓకే.
నేను దాని ముందుకు వచ్చి ఎనిమిది ట్యాంకులు కట్టించిన. తండ, వాచి తండ, కట్టుగూడెం, పెనుగొండ, నరసింహగూడెం, చెరువుమున్ తండ, ఈ తండాలన్నీ కూడా ఉమ్మడి ఉండే కదా అప్పుడు, అన్ని నేనే కట్టించిన.
ఓకే. అదేవిధంగా ఇప్పుడు మన గ్రామంలో చూస్తే బడి చాలా దారుణమైనటువంటి పరిస్థితిలో ఉంది. బడికి గతంలో గురుకులం గురుకులం కూడా మనం రప్పించుకోలేనటువంటి పరిస్థితి ఉంది. ఇప్పుడు అధికారంలో మీ పార్టీనే ఉంది. మరి బడిని ఏమన్నా బాగు చేసేటువంటి పరిస్థితి ఏమన్నా ఉందా?
అసలు బడి సమస్య చెప్తే అసలు విద్య మీద ఏ ఒక్కరికి కూడా ఇంత కూడా శుద్ధి విద్య మీద ఎలాంటి ఆలోచన లేదు. గతంలో ఉన్నటువంటి ఎవరు వచ్చినా కూడా మనకు ప్రైమరీ స్కూలు మంజూరు అయ్యి ఒక మూడు సార్లు టెండర్ రికాల్ చేసిండ్రు. మూడు సార్లు కూడా ఎవరు రెస్పాన్స్ లేదు దాని మీద.
ఓకే.
అది ఏది మన మన ఊరి మన బడి ప్రోగ్రాంలో వచ్చింది. వాళ్ళే స్థానికంగా వాళ్ళే ఉన్నారు ఇక్కడ, ఎంపీటీసీలు వాళ్ళే, సర్పంచ్లు వాళ్ళే స్థానికంగా ఉండే.
అవును.
పోయినసారి ఏ కాంట్రాక్టర్ ఎవరు ముందుకు రాలే.
ఓకే. ఓకే.
అయినా కూడా నేను దాన్ని ముందుకొచ్చి దాన్ని తీసుకొని అది వేరే ఒకటి వేరే వాళ్ళతో నేయించి మన ఊళ్ళో అభివృద్ధి చెందాలంటే చెప్పి దాన్ని ఈ రోజు స్లాబ్ వరకు మొత్తం చేసి పిల్లలు కూర్చుంటారు. పిల్లలు కూర్చున్న పరిస్థితి లేదు. ఇప్పుడు హై స్కూల్ కూడా బిల్డింగ్ శిథిలావస్థకు ఉంది.
అవును.
దాన్ని కూడా ఇప్పుడు రేపు మేము అర్జెంట్ పదకొండవ తారీఖు తర్వాత మేము అభ్యర్థిని గెలిపిస్తే ప్రజలకు మూడు నెలలు మార్చి వరకు దాన్ని బిల్డింగ్ స్టార్ట్ చేస్తాం.
ఓకే. మూడు నెలల
మార్చి వరకు మంజూరు ఇప్పించి బిల్డింగ్ స్టార్ట్ చేస్తాం దాన్ని.
ఓహో.
అది ఆ ఆలోచనతోనే ఎమ్మెల్యే గారు వాళ్ళకు మంత్రి గారికి చెప్పించిన అది ఆల్రెడీ శిథిలావస్థలు ఉంది, అది మొత్తం డిస్మెంటల్ చేయాలి, చేసి ఆ ప్లేస్ లో కట్టాలి సార్ అంటే సరే చూపించిండ్రు.
ఓకే.
దానికి సంబంధించిన ఇంజనీర్లు కూడా పంపించారు, ప్రపోజల్ పంపించారు. మార్చి బడ్జెట్ లో వస్తే తప్పకుండా వెంటనే దాన్ని రాగానే శాంక్షన్ చేసి.
పదకొండో తారీఖు తర్వాత మీరు తొలి సర్పంచ్గా గెలిస్తే, ఒకవేళ సర్పంచ్గా గెలిచిన తర్వాత మీరు తక్షణము ఏ పనిని మొద మొదటగా మొదలు పెడతారు?
పదకొండవ తారీఖు గెలవంగానే ప్రధాన సమస్యలు మేము ఈ పన్నె ఈ వారం రోజుల ప్రచారంలో తిరిగిన ప్రజలు అక్కడక్కడ వార్డులలో చెప్పిన సమస్యలు ఏంటంటే, కట్టుగూడెంలో మెయిన్ ఆ గోసంద్రం కుంట నుంచి కట్టుగూడెం నుంచి గోసంద్రం కుంట వరకు ఒక రోడ్డు చాలా ఇబ్బందికరంగా ఉందని చెప్పిండ్రు.
ఓకే.
అదొకటి తక్షణమే స్టార్ట్ చేస్తాం.
హ్మ్.
ఇంకోటి ఏంది, విలేజ్కి వచ్చేసరికి నర్సింహగూడెం మన అలుగు నుంచి ప్లస్ బేరవాడ వరకు, అది ఈ పదకొండో తారీఖు అవసరం అనుకుంటే ఈ రెండు నెలలనే స్టార్ట్ చేస్తాం దాన్ని.
హ్మ్. ఓకే.
దాన్ని కూడా ప్రపోజల్ పంపించి ఎంబడే శాంక్షన్ ఇచ్చి ఇబ్బంది ఉంది రైతులకు. ఇంకోటి మన గోర్లగడ్డ నుంచి ఆర్అండ్బి రోడ్ వరకు, కేసంద్రం ఆర్అండ్బి రోడ్ వరకు అది కూడా ప్లాన్ చేసినాం.
హుహు.
రైతులకు మార్కెట్ పోవడానికి కానీ ఇట్లా దారి కానీ మార్కెట్ వాళ్ళ చిలకల కాడికి పోవడానికి చాలా ఇబ్బంది పడతారు.
ఓకే.
ఇంకోటి ఎస్సీ కాలనీ నుంచి ఉంది, ఎస్సీ మన క్రిమిటోరియం ఉందా, ఈ పిఆర్ రోడ్ నుంచి కొత్తకుంట వరకు ఎస్సీలు కానీ మన కుమ్మరి వాళ్ళ కుమ్మరి బజార్లో ఉన్నటువంటి రైతులు కానీ, ఎస్సీ బజార్లో ఉన్న రైతులు కానీ వాళ్ళ చిలకలాలు పోవడానికి కనీసం ఒక పది కిలోల యూరియా మూట కూడా తీసుకుపోయే పరిస్థితి లేదు.
హ్మ్. హుహు. హ్మ్.
సైకిల్ పోవు, మోటార్ సైకిల్ పోవు, నెత్తి మీద ఎత్తుకొని పోవాలి వాళ్ళు.
హ్మ్.
ఆ పరిస్థితి చాలా బాధ అనిపించింది నాకు.
ఓకే.
దానికోసం తక్షణమే స్టార్ట్ చేయాలి, వాళ్ళకి డేట్ పెట్టి స్టార్ట్ చేయాలి. కానీ ఎన్నికల ముందు కదా మన అంత హడావుడి ఏదో కావాలని చేసిందంటారని అది బాధ్యత తీసుకొని నేను చేస్తుందని.
అవును. ఓకే.
ఇంకోటి ఏంటంటే ఇప్పుడు వాటర్ ప్లాంట్ తెచ్చినాం మనం. సరే మనం తెచ్చి పెట్టినాం, మూడు రూపాయలు కూడా ఇచ్చినాం, ఫ్రీగా కూడా పోసినాం నీళ్ళు.
ఇప్పుడు బంద్ అయింది కదా! ఇప్పుడు బంద్ అయింది కదా!
బంద్ ఏం బంద్ ఏం కాలేదు. దాన్ని వీళ్ళు మామూలుగా మన ప్రైవేట్గా వీళ్ళు ఒక రెండు ప్లాంట్లు పెట్టుకున్నారు.
అవును.
వాళ్ళకి చెప్తే వెంటనే ఇప్పుడు పదకొండవ తారీఖు గెలిచిన తెల్లారే వాళ్ళని పిలిపించి ఐదు రూపాయలకు సప్లై చేయండి, లేదు అంటే వెంటనే ఆ వన్ వీక్ లో మనం మన జీపీ పరిధిలో ప్లాంట్ ఏర్పాటు చేసి ఐదు రూపాయలకు సప్లై, మంచి శుద్ధమైన నీరు, క్వాలిటీ కంట్రోల్ క్వాలిటీ కంట్రోల్ సర్టిఫికేట్ తీసుకొని మంచి శుద్ధమైన నీరు సప్లై చేద్దాం.
హ్మ్. హ్మ్. అట్లనే ప్రభుత్వం ఇప్పుడు పెన్షన్ హామీ ఇచ్చింది. గ్రామంలో ప్రభుత్వ హామీ పక్కన పెడితే మన గ్రామంలో చాలా మంది కూడా పెన్షన్లు ఇంకా అర్హులుగా ఉండి పెన్షన్లు రానటువంటి పరిస్థితి ఉంది. ఆ ఉదాహరణకు చెప్తే మా గుడివాడకి బోరెడ్డి వీరారెడ్డి లాంటి వాళ్ళు, వాళ్ళ కొడుకు బతికినంత కాలం కాంగ్రెస్ పార్టీ కండువా చేసుకుని తిరిగిండు. అట్లాంటి ఆయనకు పెన్షన్ లేనటువంటి పరిస్థితి, హార్ట్ పేషెంట్, అట్లా చాలా మంది ఉన్నారు ఊర్లో. మరి అట్లాంటి వాళ్ళకి మీరు ఎలా న్యాయం చేస్తారు?
అయితే పెన్షన్స్ లోపం అంతా కూడా ఈ వీళ్ళు స్థానికంగా పరిపాలన లోపం అది.
ఓకే.
వాళ్ళను ఐడెంటిఫై చేసి ఎప్పటికప్పుడు సంబంధించిన సెక్రటరీ వాళ్ళతోని ఎప్పటికి వాళ్ళను వాటి మీద నిఘా పెట్టి ఎక్కడెక్కడ ఇబ్బంది పడుతుండ్రో వాళ్ళ సదరన్ సర్టిఫికెట్లు కానీ రకరకాల పెన్షన్స్ కానీ చాలా మంది అర్హులు ఇబ్బంది పడతారు.
దీనికి ఎట్లా సొల్యూషన్ చూపిస్తారు?
దానికి ఏం లేదు, చాలా ఇంట్రెస్ట్ వాళ్ళ మీద ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ పెట్టి వాళ్ళను ప్రభుత్వం దృష్టికి తీసుకుపోయి వాళ్ళకు తప్పకుండా పెన్షన్ వచ్చే విధంగా చేయాలి. జనరల్ గా పెన్షన్స్ ఇప్పుడు ఇంకా రిలీజ్ చేయలేదు ప్రభుత్వం.
అవును.
అయితే వీళ్ళు గత ప్రభుత్వం నుంచి కూడా ఇబ్బంది పడతారు. వాళ్ళని అట్లా ఆ విధంగా ఆలోచించి వాళ్ళ పట్ల అంత శ్రద్ధ పెట్టిన వాళ్ళు లేరు. అది చాలా బాధాకరమైన విషయం.
అవును.
చాలా బాగా ఇక్కడ ఉంది మన ఈ వీళ్ళ పేరేంది, మన ఈ చిన్నమ్మ ఉంటది, ఏ మన కాలు ఇక్కడ తీసేసి ఉంటది చూడు చిన్నమ్మ,
ఓకే. ఓకే.
మాయల పైన రామమ్మ.
ఓకే.
ఎంత ఘోరం అంటే చూడు ఒకసారి. ఆమెకు ఒక్క ఏదో గిద్ద అటు ఇటు ఉన్న వాళ్ళకి వేరే వాళ్ళకి ఏదో ఒకటి విధంగా అవసరం వస్తుంటే వాళ్ళకి వస్తుంది, ఏది పెన్షన్ వస్తుంది. ఆమెకు సర్టిఫికేట్ లేదు, పెన్షన్ లేదు. సర్టిఫికేట్ ఈ మధ్యలో వచ్చింది, అది కూడా మేమే కృషి చేసి తెప్పించినాం. ఆ పెన్షన్స్ ఆ విధంగా జనాలు ఎక్కడెక్కడ ఇబ్బంది పడతారు అనేది కొంచెం గుర్తించి వాళ్ళని కొంచెం మనం వాళ్ళ కోసం ప్రత్యేక
ఇప్పుడు మొత్తము మన గ్రామంలో ఇందిరమ్మ ఇండ్లు ఎన్ని వచ్చినాయి?
నలభై ఏడు.
ఇంకా కొంతమంది అర్హులుగా ఉండి మాకు ఇంకా రాలేదు, కొంతమంది పెట్టాలని మేము కొత్త వాడకిన పోతే కొంతమంది అన్నారు, మా బజార్ కూడా అటు ఎస్సీ కాలనీ సైడ్ కూడా కొంతమంది అన్నారు. మరి నెక్స్ట్ విడతకి ఎన్ని ఇండ్లు వచ్చే అవకాశం ఉంది? ఆ అర్హులకి లబ్ధి చేస్తారా, మీ అధికార పార్టీ వాళ్ళకి లబ్ధి చేస్తారా?
లేదు లేదు, అలాంటిది ఏముండదు. ఖచ్చితంగా ఎల్ వన్లో ఉన్న వాళ్ళ లబ్ధిదారులకు ఖచ్చితంగా వాళ్ళకు బీఓ బీపీఎల్లో వాళ్ళ సర్వే ప్రకారం దాన్ని ఆర్డర్లో తీసుకొని ఫస్ట్ పూర్తిగా పేదోళ్లకు ఇల్లు ఇచ్చి తర్వాత సరే కట్టుకునే స్తోమత ఉన్న వాళ్ళకు సరే ప్రభుత్వం ఎలిజిబిలిటీ ఏ లెవెల్కి ఇచ్చిందో ఆ లెవెల్కి అర్హులు ఎవరైనా ఉన్నా కూడా వాళ్ళందరూ కూడా కట్టించేటువంటి దృఢమైనటువంటి ఆలోచనతో మనం ముందుకు వచ్చినాం.
ఓకే.
పక్కా దాన్ని నేను శ్రద్ధ పెట్టి వాళ్ళకి ఇల్లు కట్టించి, ఇల్లు కట్టుకునే స్తోమత లేని వాళ్ళకు కూడా మనం కనీసం బేస్మెంట్ లెవెల్ కట్టించి వాళ్ళకు ఆ బిల్లు కంటిన్యూషన్ గా వాళ్ళు బిల్లు కట్టుకునేటువంటి మూవ్మెంట్ చేయడానికి కూడా ప్లాన్ చేస్తారు.
ఓకే.
దాంట్లో ఏం సందేహం లేదు.
అట్లనే ఇప్పుడు మన గ్రామంలో చూసినట్లయితే ఆ రాజకీయ నాయకులు కాంగ్రెస్ కావచ్చు, అటు బీఆర్ఎస్ కావచ్చు, బీజేపీ కావచ్చు, ఎవరైనా కావచ్చు, విమర్శల్ని స్వీకరించలేకపోతున్నారు, ఆరోపణల్ని కూడా తట్టుకోలేకపోతున్నారు. ఇది మీరు చేసిన తప్పు స్వామి అని చూపించినా కూడా ఆ తప్పును ఎట్లా చూపిస్తారు పలానాయన అని భౌతిక దాడులకు దిగితే పరిస్థితి ఉంది, పరోక్షంగా కేసుల దాకా కూడా పోయేటువంటి పరిస్థితి ఉంది. ఒకవేళ మీరు sarpanch అయితే మీరు కూడా అదే చేస్తారా? ప్రశ్నించే గొంతుకులు ఎక్కడైనా ఉంటాయి. మీరు అధికారంలోకి వస్తే మరి మీరే అదే చేసేటువంటి పరిస్థితి ఏమైనా ఉంటుందా?
అవును,
ప్రజాస్వామ్యబద్ధంగా ఉంటారా?
ప్రజాస్వామ్యంలో ప్రశ్నించేటువంటి వ్యక్తుల్ని మనం దాన్ని పరిగణలో తీసుకొని ఉద్దేశపూర్వకంగా ప్రశ్నిస్తాడా, అసలు తన ఆలోచన ఈ విమర్శలో అర్థం ఉందా అనేది మనం దాన్ని ఒకసారి అర్థం చేసుకుంటే దాంట్లో మన లోపం ఉంటే దాన్ని గుర్తించి సరి చేసుకోవటం మంచిది. ప్రజాస్వామ్యంలో రాజకీయాలు చేసేటువంటి ప్రజల పట్ల విశ్వాసంగా రాజకీయాలు చేసేటువంటి వ్యక్తులు మాత్రం ఆ విధంగా చేయరు.
అవును.
ఓకే, వీడు కావాలని చేస్తాడని ఎలాంటి వ్యక్తిని కూడా అట్లా ఇబ్బందిగా మాట్లాడరు. ఆ విమర్శను మనం తీసుకొని దాన్ని ఒకవేళ మనది ఏమైనా లోపం ఉంటే ఆత్మవిమర్శ చేసుకుని ఆ పనిని సరి చేయటం మన రాజకీయాలు చేసినటువంటి ప్రజలకు రాజకీయాలు చేయాలంటే ప్రజల పట్ల విశ్వాసం ఉండాలి ఫస్ట్. ఆ విశ్వాసం ఉండాలి, ప్రజల పట్ల మంచి ఆలోచన ఉండాలి, అభిప్రాయం కలిగి ఉండాలి. అప్పుడు సమస్యలకు పరిష్కారం దొరుకుతుంది. అది ఏదో ఏదో ఆగాలి, నేను వచ్చినా పోయినా అంటే ఏడైతుంది అది.
ఓకే.
అంతా మనం అలాంటి ఆలోచనతో వచ్చినాం. మనకు రెండు సార్ పోయినసారి స్వల్ప పోయినసారి ఇదైనా కూడా మనం ఏం చేసినాం, చేయాలి కదా, ప్రయత్నం చేయాలి. అది మనం ప్రజలకు ఏదో చేయాలన్నప్పుడు మనం మళ్ళీ పోటీపడి మన ఆలోచన అనేది ప్రజలకు తెలియదు కదా.
అవును.
మనకు అవకాశం వచ్చినప్పుడు నా మంచితనం ఏందనేది పబ్లిక్ తెలియాలి.
హ్మ్.
ఆ తర్వాత నన్ను విమర్శించండి, ఫస్ట్ అవకాశం ఇవ్వండి.
ఓకే. ఫస్ట్ అవకాశం ఇవ్వండి అంటున్నారు. తర్వాత విమర్శలు ఎదుర్కొంటారా?
ఆ ఎలాంటి విమర్శలు వచ్చినా సమాధానం చెప్తా, దాటేసే ముచ్చట ఉండదు.
ఓకే.
పది మంది యువకులు వచ్చి ఈ సమస్య ఉందని చెప్తే అది న్యాయమా, అది సాధ్యపడుతుందా సాధ్యపడుతుందా డిస్కస్ చేస్తుంది తప్ప మీకేం పని లేదని పోయే క్వశ్చన్ లేదు.
ఓకే.
కూర్చోబెట్టి డిస్కస్ చేసి సాధ్యపడతాడంటే ఎంత పెద్ద గుట్ట ఢీకొందాం, ఏముంది అలా పోయేదేముంది, పోయేదేముంది మనకు.
ఇప్పుడు గ్రామంలో గ్రా గ్రామంలో సమస్యలలో హ్మ్. గ్రామంలో సమస్యలలో డ్రైనేజీ వ్యవస్థ చాలా అస్తవ్యస్తంగా ఉంది. ఆ మెయిన్ రోడ్డు మీద కూడా వరద నీళ్లు పారేటువంటి పరిస్థితి ఉంది. డ్రైనేజీ వ్యవస్థను ఏమైనా చక్కదిద్దే పరిస్థితి ఉందా?
ఇంటర్నల్గా మొత్తం టోటల్ డ్రైన్స్ మొత్తం చేయాలి, బాధ్యత అది అవసరం అది.
హ్మ్.
ఎందుకంటే డ్రైనేజ్ ఉన్నప్పుడే విలేజ్ మంచి చూడటానికి బాగుంటుంది, మురికి నీరు లేకుండా బాగుంటుంది. ఆ డ్రైనేజ్ మీద మనం ఇంతవరకు మన విలేజ్లో ఒక ఆలోచన పెట్టలేదు.
ఆ వ్యవస్థ లేదు. అవును.
డ్రైనేజ్ ఇంటర్నల్ డ్రైనేజ్ మొత్తం ఒక ప్యాకేజ్ లాగా తయారు చేసి ఇంటర్ ఈ వాడ నుంచి ఎల్లయ్య నుంచి పుల్ల ఇంటి వరకు పుల్ల మన ఆ ఇంటి ఈ ఇంటి కాదు, ఇంటర్నల్ సీసీ రోడ్స్ డ్రైన్స్ అని పెట్టుకొని దాన్ని మా ఎమ్మెల్యే గారితో మాట్లాడి ఖచ్చితంగా శాంక్షన్ తీసుకొచ్చి అవసరం అనుకుంటే ఎమ్మెల్యే గారితో పెద్ద ఎంత పెద్ద అమౌంట్ అయినా సరే సరే ఎమ్మెల్యే గారు మంత్రితో మాట్లాడారా గవర్నమెంట్తో మాట్లాడతారా ఏం చేస్తారా కానీ మాకు ఇది కావాలి సార్, మేము ఎన్నికల్లో హామీ ఇస్తేనే మాకు మా మన అభ్యర్థి గెలిచిందని చెప్పి నేను కష్టపడి తెచ్చి నా ఇప్పుడు మా అభ్యర్థి గెలిచిన తర్వాత తప్పకుండా ఒక విలేజ్లో ఎక్కడ కూడా డ్రైన్ సీసీ రోడ్డు లేదు డ్రైన్ లేదు అనే సమస్య లేకుండా చేస్తా తప్పకుండా.
హ్మ్. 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 ఓకే. హ్మ్. ఓకే. ఆహ్, ప్రజలకు ఉపయోగపడే విధంగా, అంటే విద్యార్థులకి ఉపయోగపడే విధంగా గ్రామ పౌరులు లైబ్రరీ కోరుకుంటున్నారు. ఆ లైబ్రరీ ఏర్పాటు చేసే పరిస్థితి ఉందా?
అది లైబ్రరీ నాకు అసలు ముందు మైండ్లో లైబ్రరీ యూత్ వచ్చి కూర్చుందాం మాట్లాడదాం అంటారు, ఏంటిదా సమస్య ఏంటంటే చెప్పట్లేరు.
హ్మ్. హ్మ్. హ్మ్.
నాకు అది బాధ ఉంది అసలు తీసుకురావట్లేరు.
ఇప్పటివరకు ఎవరు మీ దృష్టికి తీసుకురాలే.
నేనే దానికి మొన్న కూర్చొని ఏమేం చేయాలని చెప్పి సరే ఇదో లైబ్రరీ కూడా అంశం పెట్టించినాం.
ఓకే.
ఇక మనం అక్కడక్కడ జనాలకు మన ఆలోచన ఏందని చెప్పాలి కదా.
అవును.
ఆ మైక్ తిరుగుతుంది దాంట్లో చెప్పిన పెట్టిన అవి ఇక ఆషామాషి కూడా మీరు రాసుకోండి, అవి అన్ని నోట్ చేసుకోండి, అలా ఏదో ఒకటి అమలు కాకుండా నన్ను నిలదీయండి.
అవును. హ్మ్. హుహు. ఆ! ఓకే. హ్మ్. ఇప్పుడు ఊర్లో
యూత్కు లైబ్రరీ అనేది అసలు అవసరం.
అవును.
ఇలా యువతరం అంతా పక్కదారి బట్టి యువతరం అంతా ఖరాబ్ అయిపోయింది. ఆదర్శం ఎవరు లేరు.
హ్మ్.
ఆదర్శంగా యువతరాన్ని తీర్చిదిద్ది మంచి మార్గంలో అటువంటి నడిపించే ఆలోచన ఎవరికి లేదు.
హ్మ్.
వాళ్ళకి కావాల్సింది యూత్కు మొత్తం కూడా మంచి లైబ్రరీ కట్టి వాళ్ళని కొంచెం మంచి మార్గంలో నడపడానికి వాళ్ళు ప్రయత్నం చేయాలనేది కూడా నాకు ఒక మంచి ఆలోచనతో ఉన్నా.
ప్రజా ప్రజాస్వామ్యంలో మీ పార్టీలో సహజంగా ఎక్కువ గొడవ గొడవలు ఉంటాయి. రాష్ట్ర స్థాయి నుంచి మొదలు పెడితే గల్లీ వరకు అదే గొడవ ఉంది. ఇవాళ మీతోని మీ పార్టీ వాళ్ళందరూ అందరూ కలిసి వచ్చే పరిస్థితి ఉందా?
లేదు లేదు, అందరం బ్రహ్మాండంగా ఇప్పుడు పార్టీ నిర్ణయం కదా, పార్టీ నిర్ణయం అది.
అవును,
సరే, అంతర్గతంగా మా మధ్యలో చిన్న చిన్న ఉంటాయి మనస్పర్ధలు, ఎంత అన్ని పార్టీలలో ఉంటాయి.
అవును,
సరే, అది ఉన్నది వాస్తవమే అది. కానీ ఇప్పుడు మాకు అభ్యర్థిగా మాకు ప్రకటించిన తర్వాత మా అభ్యర్థి గెలుపు కోసం మేము మంచిగా అందరం ఐక్యంగా పనిచేస్తున్నాం. తప్పకుండా ఇలా ఇప్పుడు ఏమి అలాంటి లోపాలు ఏమి
యూత్ గతంలో క్రికెట్ గ్రౌండ్ కి వెళ్ళేది, ఇప్పుడు ఆ గ్రౌండ్ ఏమన్నా చక్కదిద్ది అక్కడ ఏమన్నా జిమ్ లాంటిది ఏమన్నా ఏర్పాటు చేసేటువంటి పరిస్థితి ఉందా?
చూద్దాం మరి, అది ఎంఆర్ఓ గారితో మాట్లాడి మనకు పూర్తిగా ఫస్ట్ హ్యాండ్ ఓవర్ చేయాలి దాన్ని.
అవునవును.
మనకు దాన్ని చేయాలన్నప్పుడు ఎక్కడ చేయాలనేది చేయడానికి అది కూడా మనం జిమ్ పెడతాం. అది గవర్నమెంట్ కూడా ఎమ్మెల్యే గారి నిధులకు మనం ఫస్ట్ చేయాల్సిన పాయింట్ ఏంటంటే ఎంఆర్ఓ నుంచి మనకు క్రికెట్ యూత్ గ్రౌండ్ గా మనకు హ్యాండ్ ఓవర్ తీసుకోవాలి. హ్యాండ్ ఓవర్ చేసుకోవాలి ఫస్ట్. హ్యాండ్ ఓవర్ చేసుకుంటే దాని డెవలప్మెంట్ మీద ఎమ్మెల్యే గారు ఏంటంటే మనకు ఆ స్థలం గురించి మనం చెప్పినాం, సరే చెప్పిండు. ఫస్ట్ చేయాల్సింది దాన్ని మనం యూత్కు అది క్రికెట్ కానీ ప్లే గ్రౌండ్ అయ్యే ఆ గ్రౌండ్ కోసం అది మనం కేటాయించినట్టుంటే దాని మీద ఎలాంటి డెవలప్మెంట్ వచ్చినా కూడా రేపు ఇంకోటి వస్తుంది, ఏదో స్కూల్లో ఏదో వస్తుంది, అక్కడ ఖాళీ స్థలం ఉందా అదే ఎంఆర్ఓ మళ్ళీ దాంట్లో ప్లేస్ ఇస్తాడు.
అవును. అవును. అవును.
అక్కడ మనం జిమ్ అవి ఇవి డెవలప్ చేసి మళ్ళీ వేస్ట్ అవుతుంది అని అది చేయాలి. అది ఎమ్మెల్యే గారు కూడా దాన్ని కొంచెం ఈ విషయం విడమర్చి చెప్పి దాన్ని ఫస్ట్ ఎంఆర్ఓ నుంచి మనం హ్యాండ్ ఓవర్ చేసుకోవాలి. ఇంకేదైనా పెద్ద బిల్డింగ్లో అయితే ఏదైనా చూసుకో స్థలం, కానీ దీని దీనికోసమే కేటాయించాలి.
ఓకే. ఓకే.
దాన్ని ఆ విధంగా హ్యాండ్ ఓవర్ చేసినాం అనుకో వేరే వాళ్ళకి ఈడాయన డబుల్ బెడ్రూమ్లు వచ్చినాయి ఇచ్చిర్రు వాళ్ళు, ఆ ఖాళీగా ఉందని ఇచ్చేసి.
ఓకే. అదేవిధంగా మన గ్రామంలో లక్ష్మీనరసింహ స్వామి పురాతన టెంపుల్ మీరు చ- మీరు చాలా ఏళ్ళ నుంచి చూస్తున్నారు, మేము చూస్తూ ఉన్నాం. దానికి ఒక ఏంది ప్రత్యేకమైనటువంటి కార్యాచరణ పాలకులు తీసుకోలేదు, ఈ ప్రభుత్వం కూడా తీసుకోలేదు. ప్రభుత్వం దృష్టి వరకు వెళ్ళినా కూడా దానికి ఏ చర్యలు తీసుకోలేదు. ఇప్పుడు అధికార పార్టీ మీది, మీరు గెలిచిన తర్వాత దాని గురించి మీద ఏమన్నా శ్రద్ధ తీసుకున్నటువంటి అవకాశాలు ఉన్నాయా? కనీసం నిత్య పూజ జరిగేటువంటి పరిస్థితి అయినా ఉంటుందా? అట్లాంటి చర్యలు ఏమైనా తీసుకుంటారా?
చేద్దాం. ఇప్పుడు మనకు ఆలయాలు అన్ని నిర్మాణాలు కూడా మనం ఫస్ట్ వీళ్ళకు సలహా చెప్పినా నేను, మన ప్రభుత్వం ఉంది, దీన్ని మనం ఎండోమెంట్లో పెట్టి ప్లాన్ చేసుకొని చేసుకుందాం.
ఓకే.
లక్ష్మీ నరసింహస్వామి కోసం ఫండ్స్ సేకరిద్దాం మన ఏది దాతలు నిర్మాణం కోసం ఆల్రెడీ గవర్నమెంట్ అక్కడక్కడ ఇస్తుంది కదా, చూద్దామని అంటే ఇక అదంతా టైం పడుతుంది అని చెప్పి మన అటు ఇటు తరచిన మధ్యన ఆలోచన చేసి మళ్ళీ ఆ గుళ్ళు నిర్మాణం వైపు ఎక్కువ కేంద్రీకరించినాం.
ఓకే. ఓకే.
ఆ కమిటీకి మనం మనస్ఫూర్తిగా సహకరిస్తాం. అది కంప్లీట్ అయిన తర్వాత ఆ కమిటీకి మనం రేపు sarpanch గెలిచినా కూడా
ఓకే. రాజకీయాలకు అతీతంగా అందరినీ కలుపుకొని పోతున్నారు కదా.
కలుపుకొని పోయి ఆ కమిటీకి సహకరిస్తాం.
ఇప్పుడు అన్ని పార్టీల వాళ్ళు ఉన్నారు అలా, మరి అందరు.
అన్ని పార్టీ.
కలుపుకొని వెళ్ళాలి.
వెళ్ళాలి. అది కమిటీ ఉంది, ప్రజలు అందరు ఇన్వాల్వ్మెంట్ ఉందల్లా, ప్రజలందరూ చందాలు ఇచ్చిండ్రు.
ఉమ్. ఉమ్.
వాళ్ళ కోసం వీళ్ళ కోసం చూస్తే కాదు కదా, ప్రజలు అంతా ఏం చేయాలి ఏం చేయాలి అనేటువంటి ఆలోచనతో ఉన్నారు.
అవును. అవును.
దాన్ని చేసుకుంటూ ఈ నరసింహస్వామి టెంపుల్ కూడా మనం దాన్ని పునర్నిర్మాణం చేయటం, లేకపోతే దాన్ని డెవలప్మెంట్ చేయటం, అది ఏమన్నా ఉంటే మనం మళ్ళీ తర్వాత ఒకసారి కూర్చొని మేము ఆలోచించి ఆ కమిటీ ఇప్పుడు మనకు కమిటీ ఏర్పడుతుంది కదా, తప్పకుండా దాని మీద కూడా ఆలోచన చేద్దాం.
అవును. గతంలో ప్రభుత్వ పథకాలు అధికార పార్టీకే లబ్ధి చేకూర్చాలన్నటువంటి ఒక ఆరోపణ ఉంది. మీరైతే ప్రభు ఈ ఒక్క not only ఒక డబుల్ బెడ్రూమ్, అన్ని ప్రభుత్వ పథకాలలో అర్హులకి మీరు న్యా- ఏ విధంగా న్యాయం చేస్తారు?
అర్హులకు నేను అసలు నేను నిర్ణయం తీసుకోను.
ఉమ్.
ప్రభుత్వ పరంగా దాని యంత్రం ప్రభుత్వం ఏ ఏ డిపార్ట్మెంట్ నుంచి అయితే వాళ్ళను గుర్తించాల్సి వస్తుందో ఫస్ట్ వాళ్ళకే నేను నిర్ణయం తీసుకోకుండా ఏక ఫస్ట్ వాళ్ళకే ఏ విధంగా గుర్తిస్తారో గుర్తించమని చెప్తా.
ఉమ్. ఓకే.
మనకు కాకపోతే అది మన లిమిట్ కంటే ఎక్కువ ఉంటే ఆర్డర్లో పెట్టి చేస్తే చేసుడే, అంతే తప్ప వ్యక్తిగత నిర్ణయాలు తీసుకుని వ్యక్తికి ఆ కోసం ఆలోచించుడు ఉండదు. అది పక్కా.
ఇప్పుడు ఓకే. మీ ఇప్పుడు మీ ప్రత్యర్థులను ఏ విధంగా ఎదుర్కోబోతున్నారు?
ప్రత్యర్థులు పెద్ద ఏం లేదు.
ఆ.
నేను ప్రత్యర్థుల్ని ఎదుర్కోవాలని ఇది అని రాలేదు, రాజకీయాలు కాబట్టి ఉద్దేశపూర్వకంగా రాలేదు.
ఓకే. ఓకే.
ఏదో ఆ విధంగా ఆలోచన లేదు నాకు. కేవలం మనకు ప్రభుత్వం ఉంది, ఇప్పుడు సందర్భం అవకాశం వచ్చింది.
ఉమ్.
పోయినసారి మనం మన ఆలోచన ఏందని చూద్దామంటే సరే ఏదో జరిగింది. ఇప్పుడు మెజార్టీగా ప్రజలు మనల్ని పోటీలో ఉండమని చెప్పిండ్రు, ఉన్నాం.
ఉమ్. ఉమ్.
కేవలం నా ఆలోచన ఏంది అనేది ప్రజలకు తెలవాలి ఫస్ట్.
ఓకే. ఓకే.
ఇప్పుడు నన్ను బయట వేయాలి కదా వాళ్ళు ఫస్ట్.
అవును.
నన్ను బయట వేసినప్పుడు కదా నా ఆలోచన వాళ్ళకి తెలిసేది.
రైట్.
నా ప్రయ నా ప్రయత్నం అది.
చివరిసారిగా పెనుగొండ ఓకే. చివరిసారిగా పెనుగొండ ప్రజలను ఏం కోరుతా ఉన్నారు?
పెనుగొండ ప్రజల్ని కోరేది నేను కోరే మొత్తం కూడా నాకు పదకొండో తారీఖు జరిగే ఎన్నికల్లో నన్ను భారీ మెజార్టీతో గెలిపించి నన్ను ధైర్యంగా ముందుకు ఇవ్వండి.
ఉమ్. ఉమ్. ఉమ్.
అదే ధైర్యంతో ఎక్కడ యూత్ కానీ ప్రజలకు కానీ ఎలాంటి తలవంపు తెచ్చేటువంటి పనులు చేయను.
ఓకే.
వాళ్ళకి కావాల్సినటువంటి పనులు చేసుకుంటూ అందరికీ అదే ధైర్యంతో నేను ముందుకు పోతా. ఆ విధంగా జవాబుదారం జవాబు చెప్పకుండా ఎవరిని దాటేసే ముచ్చట ఉండదు.
ఉమ్.
అది సాధ్యపడని సాధ్యపడపోని ప్రజలతోనే ముందుకెళ్ళుడే, దాంట్లో ఎలాంటి సందేహం లేదు.
ఓకే. Right. All the best. విజయం సాధించాలని కోరుకుంటున్నా. ఇది కంకల లక్ష్మీ కొమరయ్య గారి ఆ, అభిప్రాయం. గ్రామంలో గెలిస్తే నేను పాఠశాలను అభివృద్ధి చేస్తా, అదేవిధంగా టెంపుల్ అభివృద్ధికి కృషి చేస్తా, అర్హులకే న్యాయం చేస్తా, ఆ విమర్శలను ఎదుర్కొంటా ఆరోపణలు కూడా ఆ, భరిస్తా అని చెప్పేసి కూడా చెప్తా ఉన్నారు. ఆ, రాబోయేటువంటి ఈ పదకొండో తారీఖు వీరి యొక్క భవితవ్యం తేలనుంది. నమస్తే.